M NEWS కి స్వాగతం. నిరుపేదలందరికీ సొంతిల్లు ఉండాలనే ముఖ్య ఉద్దేశంతో సిపిఐ పార్టీ రాష్ట్ర నాయకత్వం ఇచ్చిన పిలుపు మేరకు పిఠాపురంలో సిపిఐ పిఠాపురం కార్యదర్శి సాకా రామకృష్ణ ఆధ్వర్యంలో ఇల్లు లేని నిరుపేదలతో ఇళ్ల స్థలాల దరఖాస్తులను పిఠాపురం పట్టణంలో ఉన్న సచివాలయాల్లో అందజేశారు.
రాష్ట్ర పిలుపులో భాగంగా ఇవాళ సిపిఐ పార్టీ తరఫున పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో పిఠాపురం నియోజకవర్గంలో పేద ప్రజల్ని, ఈ ఇళ్ల స్థలం లేని పేద ప్రజలందరినీ అందరికీ అర్జీలు ప్రతి సచివాలయంలో కూడా ఈ దరఖాస్తు చేసుకునే కార్యక్రమం ఇవాళ పార్టీ పిలుపులో భాగంగా పిఠాపురం నియోజకవర్గంలో ఆయా సచివాలయాల దగ్గర ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మేము సిపిఐ పార్టీ తరఫున ఒకటే కోరుతా ఉన్నాం. ఇక్కడ వైఎస్ఆర్ గవర్నమెంట్లో లబ్ధి పొందని పేదలు 1 సెంటు సెంటున్నర ఇచ్చిన ప్రజలు చాలామంది బాధితులు ఈ కూటమి ప్రభుత్వంలో హామీ ఇచ్చిన ప్రకారం గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు ఏవైతే మీరు హామీ ఇచ్చారో అందులో భాగంగానే ఇవాళ మేము సిపిఐ పార్టీ తరఫున అర్జీలు సేకరించి ఆయా సచివాలయంలో ఇవ్వడం జరిగింది. ఈ కాలయాపన చేయకుండా త్వరగా ఆన్లైన్ చేసి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంపూర్ణంగా ఇళ్ల స్థలాలు అందజేయాలని మేము సిపిఐ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.